అయోధ్య అక్షంతలను ఈరోజు అనగా 22వ తేదీన ఏం చేయాలి అనే దాని మీద శ్రీరామ జన్మభూమి అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను దేశవ్యాప్తంగా ప్రతి ఇంటింటికి పంపిణీ చేసిన విషయం తెలిసిందే. అయోధ్య నుండి మన ఇంటికి చేరిన అక్షంతలను మీ ఇంట్లోని పూజ గదిలో శ్రీరాముల వారి చిత్రపటం దగ్గర పెట్టి 13 అక్షరాల బీజాక్షరాల మహామంత్రం శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ మంత్రాన్ని 13 సార్లు జపించాలి. ఈ యొక్క మంత్రాన్ని 13 సార్లు జపించాలి. ఆ అక్షంతలు శ్రీరాముని వారి చిత్రపటం దగ్గర పెట్టాలి. రోజు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మంత్రాన్ని జపించాలి. ఈ నెల 22వ తేదీన బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజున ఉదయం తలనీళ్ళ స్నానం చేసి పూజ గదిలో దీపారాధన చేయండి. మధ్యాహ్నం 11 గంటల నుండి 1 గంటల మధ్య ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ సమయం చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనది. వివిధ టీవీ ఛానల్ మాధ్యమాల ద్వారా రామనామ స్మరణ చేస్తూ ఆ అపురూపమైన చారిత్రాత్మక ఘట్టాన్ని వీక్షించండి. వీక్షించిన తర్వాత ఆ అక్షింతలను ఇంట్లో ఉన్న వారందరూ నెత్తిన చల్లుకోండి. భార్య భర్త దగ్గర అక్షింతలతో ఆశీర్వాదం తీసుకోవాలి. చిన్నవాళ్ళు పెద్దవాళ్లతో అక్షింతలు వేయించుకోవాలి. కొన్ని అక్షింతలను లక్ష్మీ స్థానమైన బీరువాలో పెట్టుకోండి. వాటిని మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలలో, పుట్టినరోజు పండుగలో, పెళ్లిలకు ఉపయోగించుకోండి. అలాగే వ్యాపారం చేసుకుంటూ ఏంటంటే వాళ్ళ యొక్క కౌంటర్లలో పెట్టుకోండి. అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత 22వ తేదీ సాయంత్రం చీకటి పడ్డాక ఇంట్లో 5 దివ్య దీపాలు అంతకంటే ఎక్కువ వెలిగించాలి. ఇంట్లోని పూజ గదిలో ప్రతి గడపకు అటు ఇటు ఒకటి తులసి కోట దగ్గర ఇంటి ముందు 5 కంటే ఎక్కువ దీపాలు వెలిగించి మహాదీపోత్సవం చేయాలి. చూడండి, ఇంట్లోని పూజ గదిలో కంపల్సరీ ప్రతి గడపకు అటు ఇటు ఒకటి తులసి కోట దగ్గర ఇంటి ముందు 5 కంటే ఎక్కువ దీపాలు వెలిగించి మహాదీపోత్సవం చేయాలి. దాన్ని మహాదీపోత్సవం అంటారు. సో తప్పకుండా ఈ పని చేయండి. ఇంకేం చేయాలి? 5 దీపాలు దేనికి సూచిక అంటే మన రాముల వారి గుడి 500 సంవత్సరాల పోరాటం ఇది. మన రాముల వారి గుడి అనేది ఒక 500 సంవత్సరాల కాంచెలి పోరాడి సాధించుకున్నాం కాబట్టి 5 దీపాలు. పంచభూతాలు అంటే 5 దీపాలు, అందుకనే 5 దీపాలు. హిందువుల మాన బిందువులు 5, భూమాత, మాత, గోమాత, మఠ మందిరం, ధర్మ గ్రంథాలు, ఇవి 5. సో అందుకనే 5 దీపాలు. నెక్స్ట్ పంచ పాండవులు అంటాం కాబట్టి 5 దీపాలు. పంచ మహాయజ్ఞాలు, అందుకనే 5 దీపాలు. కావున 5 దీపాలు అంతకంటే ఎక్కువ వెలిగించాలి ఖచ్చితంగా. దీని మీద కొంతమంది సింగర్ చిత్రమ్మను కూడా వెకిలి చేష్టలు చేసారు కొందరు హిందువులు కానోళ్ళు, ఎవరో వాళ్ళు మనకు తెలుసు. వాళ్ళకు బుద్ధి రావాలి. ఈ రామ మందిరం ఇనాగ్రేషన్ తర్వాత బుద్ధి రావాలి. 4,75,000 మంది ఎందరో మహనీయుల ప్రాణత్యాగాల తర్వాత కట్టుకున్న గుడి కాబట్టి 5 దివ్య దీపాలు వెలిగించి ప్రపంచానికి వెలుగును దీపాలతో నింపుదాం. చూసినరా, 4,75,000 మంది ఎందరో మహనీయులు ప్రాణత్యాగాల తర్వాత ఈ 500 ఏళ్ల ప్రాణత్యాగాలు కట్టుకున్న గుడి కాబట్టి 5 దివ్య దీపాలు వెలిగించి ప్రపంచానికి వెలుగును దీపాలతో నింపుదాం. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించాడు. అభిజిత్ ముహూర్తం జనవరి 22వ తేదీన ఉదయం 11:51 నుంచి మధ్యాహ్నం 12:33 వరకు ఉంటుంది. ఈ అభిజిత్ ముహూర్తం అనేది జనవరి 22వ తేదీ 11:51 నుంచి మధ్యాహ్నం 12:33 వరకు ఉంటుంది. ఈ కారణంగానే జనవరి 22వ తేదీన ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి నిర్ణయించారు. చూసిండ్రా, ప్రాణ ప్రతిష్ఠ ఎందుకు చేస్తారనేది. కులాలకు మతాలకు అతీతంగా రాముల వారి అక్షింతలు అందుకొని శ్రీరాముడి ఆశీర్వచనాలు పొందుదాం. కులాలకు మతాలకు అతీతంగా రాముల వారి అక్షంతలు అందుకొని శ్రీరాముడి ఆశీర్వచనాలు పొందుదాం. ఓకే, ఇది మీరు చేయాల్సిన పని ఏంటంటే అక్షింతలు ఏం చేయాలనేది ఈ విధంగా నేను చెప్పడం జరిగింది. ఇది చాలామంది చెప్పిర్రు. సో నేను కూడా చెప్పిన దీన్ని ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి ఇమీడియట్లీగా. సో షేర్ చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళందరూ కూడా ఇదే ఆచరిస్తారు. సో ఇది మనం అక్షంతలకు విషయానికి వస్తే ఇది ఆ అక్షంతల తర్వాత అసలు అయోధ్య చరిత్ర ఏంటిది, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చాలామందికి అయోధ్య చరిత్ర అనేది పూర్తిగా తెలియదు. అయోధ్య చరిత్ర ఏంటిది అనేది చాలామందికి కూడా పూర్తిగా తెలియదు. సో ఆ చరిత్ర అనేది మనం తెలుసుకోవాలి. అసలు అయోధ్య ఎక్కడున్నది, అయోధ్య చరిత్ర ఏంది, అయోధ్యలో రామ మందిరం మనకి ఎట్లొచ్చింది, అసలు బాబ్రీ మసీద్తోని కలహాలేంటి, ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాలు మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే ఇవాళ చాలా పవిత్రమైన రోజు, ముఖ్యమైన రోజు, మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమైన రోజు కాబట్టి ఇది కూడా కంపల్సరీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయోధ్య ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్య పట్టణం. అయోధ్యను సాకేతపురం అని కూడా అంటారు. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాలలో ఒకటి. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం అయోధ్య. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం అయోధ్య. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలోని ఫైజాబాద్ను ఆనుకొని ఉంది. అయోధ్య సముద్ర మట్టానికి 305 అడుగుల ఎత్తులో ఉంది. అయోధ్య కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ వచ్చింది. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమున్న నగరం. శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెప్తుంది. శ్రీరాముడు ఇక్కడనే జన్మించినట్టు. అయోధ్య సరయూ నది తీరాన ఫైజాబాద్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయోధ్య విష్ణుమూర్తి 7వ అవతారమైన రాముడి చరిత్రతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న ప్రాంతం. రామాయణాన్ని అనుసరించి 9000 సంవత్సరాలకు పూర్వం వేదాలలో ఆది పురుషుడుగా హిందువులకు ధర్మశాస్త్రం అందించినట్టుగా పేర్కొన్న మనువు ఈ నగరాన్ని స్థాపించాడు. మరికొన్ని ఆధారాలను బట్టి ఈ నగరం సూర్యవంశ రాజైన ఆయు ద్వారా నిర్మితమైందని కూడా తెలుస్తుంది. సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోసల దేశానికి ఈ అయోధ్య రాజధాని నగరం. అయోధ్యను రాజధానిగా చేసుకొని హిందూ దైవమైన శ్రీరామచంద్రుడు కూడా పాలించిండు.
స్కంద ఇతర పురాణాలు భారతదేశంలోని 7 మోక్ష పురాణాల్లో అయోధ్యను ఒకటిగా పేర్కొన్నాయి. హిందూ పవిత్ర గ్రంథాలలో పురాణాలు ముఖ్యమైనవి. ప్రస్తుతం ప్రతి హిందువు తప్పక చూడాలని కోరుకునే చారిత్రాత్మకమైన పవిత్రాలయం ఉన్న పుణ్యక్షేత్రాలలో అయోధ్య ఒకటి. అథర్వణ వేదం అయోధ్య దేవ నిర్మితమని, అది స్వర్గ సమానమని పేర్కొన్నది. అయోధ్యను మొదటిసారిగా సూర్యవంశ రాజైన వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు నిర్మించి పాలించాడని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. ఈ వంశపు వాడైన పృథువు వలన భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. తరువాత రాజు మాంధాత సూర్యవంశంలోని 31వ రాజు హరిశ్చంద్రుడు సత్య వాక్పరిపాలనకు ప్రసిద్ధి. తన సత్య వాక్పరిపాలనతో సూర్యవంశానికే ఘనకీర్తి చేకూర్చాడు. ఆయన వంశస్థుడైన సగరుడు అశ్వమేధ యాగం చేయ సంకల్పించినప్పుడు కలిగిన విఘ్నాలను తొలగించడానికి ఆయన ముని మనవడైన భగీరథుడు గంగానదిని విశేష ప్రయత్నం చేసి భూమికి తీసుకొచ్చాడు. తర్వాత వచ్చిన రఘుమహారాజ్ చేసిన రాజ్య విస్తరణతో గొప్ప పేరు గడించి సూర్యవంశానికి మారుపేరుగా నిలిచాడు. రఘుమహారాజు తర్వాత సూర్యవంశం రఘువంశంగా కూడా ఘనత వహించింది. రఘుమహారాజు మనవడు దశరథుడు, దశరథుడి కుమారుడే శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్. ఆరాధన ప్రధానమైన నగరాలలో అయోధ్య ఒకటి. పలు మతాలు ఈ నగరానికి పవిత్ర నగర ప్రాముఖ్యత ఇచ్చాయి. అలాగే నగరం పైన ఆధిక్యత కూడా హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, ఇస్లాం మతాల మధ్య మారుతూ వచ్చింది. ఉదాహరణకు జైన మత గురువులైన పంచతీర్థంకరులు ఇక్కడ జన్మించారు. వారు మొదటి తీర్థంకరులైన అదినాథ్, రెండవ తీర్థంకరులైన అజిత్నాథ్, నాలుగవ తీర్థంకరులైన తీర్థంకర్ అభినందనాథ్, ఐదవ తీర్థంకర్ సుమతీనాథ్, 14వ తీర్థంకర్ అనంతనాథ్. నవాబు అవధ్ చేత నిర్మించబడిన హనుమాన్ గర్హి ఆలయం గంగా యమున సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఒక భక్తుని సంరక్షణలో కొనసాగుతున్న ఈ రామాలయాన్ని మున్నా మెయిన్ 50 సంవత్సరాల కాలం నిర్వహించి తర్వాత 2004లో మరణించాడు. జైనుల తదనంతరం షికారాజీ తర్వాత అయోధ్య మరో మతానికి పవిత్ర నగరంగా మారింది. ఒకే మతపు ఆధిక్యంలో ఈ నగరం స్థిరంగా ఉండకుండా మార్పులకు లోనవుతూనే వచ్చింది. అతి పురాతన హిందూ నగరాలలో అయోధ్య ఒకటి. రామాయణంలో ఈ నగర వైశాల్యం 250 చదరపు కిలోమీటర్లు, అంటే 90 చదరపు మైళ్ళుగా వర్ణించబడింది రామాయణంలో. కోసల రాజ్యానికి రాజధాని అయోధ్య. ఇది పతిత పావని అయిన గంగానది తీరంలో ఉంది. అలాగే సరయూ నది కుడివైపున ఉన్నది. అయోధ్యను రాజధానిగా చేసుకుని సూర్యవంశ రాజైన ఇక్ష్వాకు కోసల రాజ్యాన్ని పాలించాడు. 63వ సూర్యవంశ రాజైన దశరథుడి రాజ్యసభగా అయోధ్య ఉంది. దశరథుడి కుమారుడే శ్రీరాముడు. వాల్మీకి విరచితమైన రామాయణ మహాకావ్యం మొదటి అధ్యాయంలో అయోధ్యను మహోన్నతంగా వర్ణించాడు. అంతేకాక కోసల సామ్రాజ్య వైభవం, రాజ్యంలోని ప్రజలు అనుసరిస్తున్న ధర్మం, వారి సంపద, ప్రజల విశ్వసనీయత గురించిన గొప్ప వర్ణన ఉంది. తులసిదాసు తిరిగి రచించిన రామచరిత మానసులో అయోధ్య వైభవం వర్ణించాడు. తమిళ కవి కంబర్ తాను వ్రాసిన కంబరామాయణంలో కూడా అయోధ్య గురించి అత్యున్నతంగా వర్ణించాడు. తమిళ వైష్ణవ భక్తులైన అల్వార్లు తమ రచనలలో అయోధ్యను అద్భుతంగా వర్ణించారు. జడభరత బాహుబలి సుందరి పాడలీప్త సూరీశ్వరి, హరిశ్చంద్ర, అచల భరత మొదలైన వారు అయోధ్యలో జన్మించిన వారే. జైను మతస్థులకు ప్రాముఖ్యమైన నగరం అయోధ్య. 2000 సంవత్సరాలకు ముందే ప్రముఖ తీర్థంకరులు అయోధ్య జన్మస్థలం. జైన ఆగమాలలో అయోధ్యకు మహావీరుడు విజయం చేసినట్లు వర్ణించడం జరిగింది. అయోధ్య బౌద్ధ మత వారసత్వం కలిగిన నగరం. ఇక్కడ మౌర్య చక్రవర్తుల కాలంలో నిర్మించబడిన పలు బౌద్ధ ఆలయాలు, స్మారక చిహ్నాలు, శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. గుప్తుల కాలంలో అయోధ్య వాణిజ్యంలో శిఖరాగ్రం చేరుకుంది. క్రీస్తుపూర్వం ఇదేంటిది సాషాపు అంటే సో 600లో కూడా అయోధ్య వాణిజ్య కేంద్రంగా విలసిల్లింది క్రీస్తుపూర్వం. నెక్స్ట్ చరిత్రకారులు దీనిని సాకేతపురంగా పేర్కొన్నారు. క్రీస్తుపూర్వం 5వ శతాబ్దం ప్రారంభం నుండి 5వ శతాబ్దం వరకు బౌద్ధ మతం, క్రీస్తు శకం అది వరకు బౌద్ధ మత కేంద్రంగా అయోధ్య విలసిల్లినది. బుద్ధుడు ఈ నగరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు వచ్చినట్టు భావిస్తున్నారు. కానీ దీనికి వ్రాతపూర్వక ఆధారాలు మాత్రం లేవు. ఫాయాన్ అనే చైనా సన్యాసి బౌద్ధ మత మఠాలు ఉన్నట్లు పేర్కొన్నాడు. స్వామినారాయణ మార్గస్థాపకుడైన స్వామినారాయణుడు ఇక్కడ జన్మించాడని 7 సంవత్సరాల అనంతరం నీల్కాంత్గా భారతదేశం సంచారానికి వెళ్ళాడని విశ్వసిస్తారు. పురాణాలలో మహారాజైన ఆయుధును శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతని పేరు సంస్కృత పదమైన యుద్ధ నుండి వచ్చింది. ఆయుధ్ అపరాజితుడు కనుక ఈ నగరానికి అయోధ్య అన్న పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించ శక్యం కానిది అని అర్థం. గౌతమ బుద్ధుడి కాలంలో ఈ నగరం పాలీ భాషలో అయోధ్యహాగా పేర్కొన్నారు. అది కూడా సంస్కృతంలో అయోధ్య అనే అర్థాన్నే ఇస్తుంది. పురాణాలలో గంగా నది గురించి వివరించినప్పుడు అయోధ్య ప్రస్తావన ఉంది. సామాన్య శకం అంటారు దాన్ని. సామాన్య శకం మొదటి శతాబ్దాలలో ఈ నగరాన్ని సాకేతపురంగా పేర్కొన్నారు. సామాన్య శకం 127 సాకేతపురాన్ని కుషన్ చక్రవర్తి చేత జయించబడింది. కుషన్ చక్రవర్తి తూర్పు ప్రాంతానికి, ఇదంతా చరిత్ర, అయోధ్యను కేంద్రంగా చేసి పాలించాడు. 5వ శతాబ్దంలో ఈ నగరం ఫ్యాక్సియన్ అన్న పేరుతో పిలువబడింది. చైనా సన్యాసి యువాన్ సాంగ్ ఈ సామాన్య శకం 636లో తన భారతదేశ యాత్రలో ఈ నగరాన్ని అయోధ్యగా పేర్కొన్నాడు. కానీ ఈ పేరు మార్పు ఎప్పుడు జరిగిందన్న విషయంలో స్పష్టత లేదు. మొఘల్ పాలన కాలంలో ఇది గవర్నర్ ఆయుధ్ స్థానంగా ఉండేది. బ్రిటిష్ పాలన సాయంలో ఈ నగరాన్ని అయోధ్య అయోధ్యగా పేర్కొన్నారు. అలాగే అయోధ్య బ్రిటిష్ వారి కేంద్రపాలిత ప్రాంతాలైన ఆగ్రా, ఆయుధ్ ప్రాంతాలలో ఒక భాగంగా ఉండేది. ఇది చరిత్ర. ఇక అసలైన విషయం ఏంటంటే ఇక్కడ నుండి మన దగ్గర స్టార్ట్ అవుతుంది స్టోరీ. ఏంటంటే మరి అసలు దీనికి ఏమైంది? 1984వ సంవత్సరం నుంచి వెళ్ళి విశ్వ హిందూ పరిషత్ బాబ్రీ మసీద్ స్థలాన్ని రామాలయం కోసం తిరిగి స్వాధీనం చేసుకున్నందుకు ఒక ఉద్యమం ప్రారంభించింది. విశ్వ హిందూ పరిషత్ 1992 సంవత్సరంలో ఒక హిందూ జాతీయవాది ర్యాలీలో జరిగిన అల్లర్లు బాబ్రీ మసీద్ కూల్చివేతకు దారితీశాయి. ఇప్పుడు రామ జన్మభూమి స్థలంలో రాముడు చిన్న పిల్లవాడిగా వికసించే తామర పువ్వులా నవ్వుతూ ఉన్న విగ్రహం రామ్ లల్లాతో తాత్కాలిక మందిరం ఉంది. భారత ప్రభుత్వం ఆధీనం క్రింద ఉన్న 200 గజాల స్థలం వద్ద ఎవరికీ అనుమతి లేదు. ఇక్కడ ఈ స్థలం వద్ద ఉన్న ద్వారం వెలుపల గేటుకు తాళం వేయబడింది. అయితే వివాదాస్పదం కాని స్థలంలో హిందూ యాత్రికులు రాముని పూజ కొరకు మరోవైపు ఉన్న తలుపు ద్వారా ప్రవేశించడం మొదలుపెట్టారు. 2003 సంవత్సరంలో పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా బాబ్రీ మసీదు ప్రదేశంలో ఒక ఆలయాన్ని తొలగించి దాని శిథిలాలపై మసీదును నిర్మించడం జరిగిందా అనే దానిపై ఒక త్రవ్వకాన్ని నిర్వహించింది. ఇది త్రవ్వకం జరిపిన పిదప వివిధ రకాల వస్తువులు, హనుమంతుని 12 అడుగుల 3 విగ్రహంతో సహా ప్రారంభ చారిత్రక కాలానికి చెందిన నాణేలు, ఇతర చారిత్రక వస్తువులు లభ్యమయ్యాయి. చూసినరా తవ్వకాలు జరపడం వల్ల. అందుకనే సంజయ్ అన్న కూడా ఒకనాడు అన్నాడు తవ్వకాల గురించి, దాన్ని వెటకారం చేసిర్రు ఒక్కొక్కడు. బాబర్ ఆధ్వర్యంలో బాబ్రీ మసీదు నిర్మాణం పురాతన ఆలయాన్ని కూల్చివేయడం లేదా సవరించడం ద్వారా జరిగిందని పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించింది. హిందువులు మాత్రమే కాకుండా బౌద్ధ, జైన ప్రతినిధులు తవ్విన ప్రదేశంలో వారి దేవాలయాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. చూసిండ్రా? 2005 జూలై 5న 5గురు ముస్లిం తీవ్రవాదులు అయోధ్యలో ఉన్న తాత్కాలిక రామలీల ఆలయం ప్రదేశం వద్ద దాడి చేశారు. తర్వాత మొత్తం 5గురు తీవ్రవాదుల్ని భద్రతా దళాలు తుపాకీతో కాల్చి చంపాయి. బాంబు పేలుడులో ఒక పౌరుడు చనిపోయాడు. వారు కోటను గోడను ఉల్లంఘించడానికి ప్రయత్నించారు. మన మీద దాడులు, హిందువుల మీద దాడులు ఏ విధంగా జరిగాయి చూడండి. అయోధ్య వివాదం ఏంటిది అసలు? మొఘలు వంశానికి ఆద్యుడైన బాబర్ ఇదే స్థలంలో బాబ్రీ మసీదును నిర్మించాడు. దీన్ని ఆయన అంతకు ముందే ఉన్న రామాలయాన్ని కూల్చివేసి కట్టారని కొందరి వాదన. 1992వ సంవత్సరంలో రామభక్తులు దేశం నలుమూలల నుండి తరలివచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS లాంటి కొన్ని హిందూ సంస్థల నేతృత్వంలో కూల్చివేయడం జరిగింది. RSS గొప్ప పని చేసిరా. అప్పుడు భారత ప్రధానిగా ఉన్నది పివి నరసింహరావు. దీన్ని నివారించలేకపోయినా ఆయనకు ఇది రాజకీయ జీవితం మీద ఒక మచ్చలా మిగిలిపోయింది. 2019 నవంబర్ 9న అయోధ్య తుది తీర్పును వెల్లడిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వివాదాస్పద స్థలం హిందువులకు అప్పగించాలని కోర్టు తీర్పు వెలువరించింది. 2.77 ఎకరాల వివాదాస్పద స్థలం అయోధ్య ట్రస్టుకు అప్పగించాలని, ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని సున్నీ బోర్డుకు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. స్థలం స్వాధీనం చేసుకునేందుకు 3 నెలల్లో ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ భూమిని ట్రస్టుకు అప్పగించాలని, ఆలయ నిర్మాణం నిర్వహణ పనులను ట్రస్ట్ చేపట్టాలని ఆ తీర్పులో వెల్లడించింది. ఇప్పుడు రామాలయం అనేది ప్రాణప్రతిష్ఠ అనేది ఈరోజు జరుగుతుంది. నిర్మాణమైంది, రామాలయం అనేది నిర్మాణమైంది. దీంట్లో RSS, విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ నాయకులు, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఎంత పనిచేసిందంటే ఖచ్చితంగా ఈ యొక్క రోజు ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని, విశ్వ హిందూ పరిషత్తును, RSSను ప్రతి ఒక్కరు దేవుణ్ణి ఎట్లయితే తలుచుకుంటామో, నేనైతే రాముని యొక్క ఇంకో రూపమే నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. జై శ్రీరామ్. మనకు రాముని ప్రాణప్రతిష్ఠ ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పండుగలాగా చేసుకోవాలి దీన్ని కంపల్సరీ మీరందరూ కూడా పండుగలాగా చేసుకోవాలి. ఆ రాముని అక్షంతలు ఏం చేయాలనేది నేను క్లియర్గా చెప్పిన. మీరు ఆ రాముని అక్షంతల గురించి కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పింది చేయండి. మీ అందరికీ ఈరోజు మంచి జరగాలని చెప్పేసి నేను ఆ శ్రీరాముణ్ణి వేడుకుంటున్నా.